10-7-2024 బుధవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:52, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. thidhi చవితి తెల్లవారుజామున 6:09 వరకు, ఆ తర్వాత పంచమి ఉదయం 10:04 వరకు. nakshatram మకా nakshatram ఉదయం 10:12 వరకు, ఆ తర్వాత పూర్వ ఫాల్గుని nakshatram. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:16 నుండి 5:04 వరకు. అమృత గడియలు ఉదయం 7:37 నుంచి ఉదయం 9:22 వరకు. అభిజిత్ ముహూర్తం లేదు. varjyam రాత్రి 7:11 నుండి 8:58 వరకు. rahukaalam మధ్యాహ్నం 12:21 నుండి మధ్యాహ్నం 1:58 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:58 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. yamagandam ఉదయం 7:29 నుండి ఉదయం 9:06 వరకు.